మహబూబ్నగర్ జిల్లా కోస్గి మండలం బోగారం వాగు గత 9 ఏళ్ల తర్వాత ఉధృతంగా ప్రవహిస్తుంది. 9 ఏళ్ల తర్వాత వాగులో నీరు రావడం చాలా సంతోషంగా ఉందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ కంది, వరి పంటలకు కొంత నష్టం జరిగిందని, ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన వారికి సహాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
నా పేరు బుగ్గయ్య, మాది బోగారం గ్రామము. ఇంతకుముందు వర్షం లేక 7 సంవత్సరాలు అయింది. ఇప్పుడే 7 సంవత్సరాల తర్వాత ఇప్పుడే పోగు వారడం ఇప్పుడే మొదలు. ఇప్పుడు ఈసారి ఇప్పుడు పంట అది చేనుల కంది పంటలు మొత్తము ఊటు పట్టి నష్టమయ్యాయి. జొన్నలు మొత్తం కూడా పాడైపోతున్నాయి. ఇప్పుడు కంది వర్షాలు పడ్డందుకు బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే వర్షాలు కొన్ని అయిన వర్షాలు పాడవుతున్నాయి, కందులు మొత్తం పాడైనాయి. ఇప్పుడు వర్షాలు పడ్డందుకు కూడా బాగానే మాకు సంతోషంగా ఉంది.
బోర్ల వాటర్ ఏమన్నా పెరిగిందా?
బోర్ల వాటర్ ఇప్పుడే కొంచెం కొంచెం పెరుగుతుంది. నీటి మట్టం కిందికి వెళ్ళి ఇంకా రాలే, మిన్నికి వెళ్ళి కొంచెం దిగుతున్న ఇప్పుడే వాటర్ వస్తుంది.
అయినాయి వరి పంటలు ఆడొక్కటి ఇక్కడ ఉన్నాయి, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. వ్యవసాయ పంటకు బాగుపడతామని మంచి మనవి చేస్తున్నాం.
బాందా.